శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాతాపితృభ్యాం నమః. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. యూట్యూబ్ ప్రేక్షకులకు నా నమస్కారం. ద్వాదశ రాసుల వారికి ఈ జూలై మాసంలో ఎలా ఉంటుంది అనేది మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాము. ముఖ్యముగా మొదటి రాశి అయినటువంటి మేషరాశి యొక్క ఫలితం ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు మనము చూడబోతున్నాము. అశ్వని నాలుగు పాదాలు, భరణి నాలుగు పాదాలు, కృత్తిక ఒకటవ పాదము మేషరాశి అవుతుంది. ఈ రాశి వారికి ఈ జూలై మాసం అంతా కొంత అనుకూలంగానే కనబడుతున్నది. ఎందువలన అంటే వారు చేయబోతున్న ప్రయత్నాల్లో మంచి సఫలత ఉండేటటువంటి అవకాశం ఉన్నది. అలాగే నూతన గృహములు కూడా వీరు కొనుగోలు చేసేటటువంటి అవకాశం కనిపిస్తున్నది. గృహమునందు శుభకార్యాలు నిర్వహిస్తారు. వ్యాపారంలోనూ వృత్తి విద్య కూడా వీళ్ళు స్థిరత్వమును సంపాదించుకునే అవకాశం కనబడుతున్నది. వివిధ రూపంలో కష్టములు వచ్చినప్పటికీ కొంత ఉపశమనం కూడా ఉండేటటువంటి అవకాశం. అదేవిధంగా నూతన గృహోపకరణాలు కూడా వీరు కొనుగోలు చేయుదురు. దూర ప్రయాణాల్లో మార్గ మధ్యంలో కొంత ఆటంకం కలిగినప్పటికీ కూడా వాళ్ళు కాస్త జాగ్రత్తగా ఉంటే మంచి ఫలితం ఉండేటటువంటి అవకాశం ఉన్నది. వృషభ రాశి కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాలు వృషభ రాశి అవుతుంది. ఈ రాశి వారికి ఈ జూలై మాసం అంతా కూడా ధన వ్యయములు, మనోవేదనలు కలిగేటటువంటి అవకాశం ఉన్నది. అలాగే ఆప్త బంధువులకు కూడా కాస్త అనారోగ్యం వచ్చేటటువంటి వాతావరణం కనబడుతున్నది. అయితే గృహం నందు సుఖ శుభకార్య ప్రాప్తి కూడా కలిగేటటువంటి అవకాశము ఉన్నది. బంధుమిత్రులతో వీరికి కొంత శత్రుత్వం కలిగేటటువంటి అవకాశం ఉన్నది. అలాగే ఉద్యోగ ప్రాప్తి కూడా కలిగేటటువంటి అవకాశం ఉన్నది. అనుకూలత, స్థిరత్వం కూడా కలిగేటటువంటి అవకాశం కనిపిస్తోంది. శారీరక సౌఖ్యములు కూడా కలిగేటటువంటి అవకాశం. అయితే ప్రయాణాలు కాస్త వాయిదా వేసుకోవటం మంచిది. మిథున రాశి మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు మిథున రాశి అవుతుంది. ఈ రాశి వారికి ఈ జూలై మాసం అంతా కూడా శత్రువుల వృద్ధి కలిగేటటువంటి అవకాశం, అలాగే మనస్తాపం కూడా కొంత కలుగును. వృత్తి యందు వ్యాపారముల యందు పూర్తిగా అనుకూలతలు ఉండును. అలాగే రావలసిన బాకీలు కూడా వచ్చును.
అన్నదమ్ములతో మంచి సంబంధాలు ఉంటాయి. అదేవిధంగా సంఘంలో మంచి గౌరవం కూడా ఉండేటటువంటి అవకాశం ఉన్నది. చేతి వృత్తి యందు కూడా స్థిరత్వం ఉండేటటువంటి అవకాశం ఉన్నది. అలాగే నూతన వాహనాలు, నూతన గృహములు కూడా వీరు కొనేటటువంటి అవకాశం కనిపిస్తోంది. ధనధాన్యాలు కూడా వృద్ధి చెందేటటువంటి అవకాశము ఉన్నది. దూర ప్రయా దూర ప్రయాణాలు కొంత వాయిదా వేసుకోవటం మంచిది. అదేవిధంగా దీర్ఘకాలికంగా ఉన్నటువంటి రుణముల నుంచి కూడా కాస్త విముక్తి పొందేటటువంటి అవకాశము ఉన్నది. కర్కాటక రాశి. పునర్వసు నాలుగవ పాదము, పుష్యమి నాలుగు పాదాలు, ఆశ్లేష నాలుగు పాదాలు కర్కాటక రాశి అవుతుంది. ఈ రాశి వారికి ఈ జూలై మాసం అంతా కూడా రుణ బాధల నుంచి విముక్తి పొందేటటువంటి అవకాశం ఉన్నది. అలాగే బంధుమిత్రులతో కూడా వాళ్ళు సఖ్యంగా ఉండేటటువంటి అవకాశం, ఉద్యోగమునందు కూడా పూర్తి అనుకూలత కలిగేటటువంటి సమయంగా ఉన్నది. అలాగే ధనము, కుటుంబము కూడా వృద్ధి చెందేటటువంటి అవకాశము కలుగుతున్నది. అలాగే గృహమునందు కూడా అనుకూల వాతావరణం ఉండేటటువంటి అవకాశం కనిపిస్తున్నది. ఆ కారణంగా కలహాలు, భయములు కూడా కొంత కలిగేటటువంటి అవకాశం. సంతానము వీరికి విద్యయందు కూడా రాణించి మంచి అభివృద్ధిలోకి వచ్చేటటువంటి పరిణామాలు జరుగుతాయి. సింహరాశి. మక నాలుగు పాదాలు, పుబ్బ నాలుగు పాదాలు, ఉత్తర ఒకటో పాదం సింహరాశి. ఈ రాశి వారికి ఈ జూలై మాసం అంతా కూడా వృత్తియందు అనుకూలత కలుగును. శరీర శ్రమ, కుటుంబ కలహములు, నూతన బంధువర్గ దర్శనము ఉండేటటువంటి అవకాశము. అలాగే తల్లికి కాస్త అనారోగ్యం కలిగేటటువంటి అవకాశం ఉన్నది. బంధువులతో కాస్త మాటామాటా పట్టింపులు వచ్చేటటువంటి అవకాశం ఉన్నది. అదేవిధంగా ధన లాభములు, అభివృద్ధి పథకములు కూడా పెరిగేటటువంటి అవకాశం ఉన్నది. గృహమునందు శుభకార్య ప్రాప్తులు కూడా వీరికి కలిగేటటువంటి అవకాశము, వృత్తి యందు ప్రమోషన్లు కూడా వచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నది. అయితే వీరు కాస్త అజీర్ణ వ్యాధి వలన కాస్త బాధపడేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఆరోగ్యమునందు జాగ్రత్త కలిగి ఉండటం ఎంతైనా అవసరము. కన్యారాశి. ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాలు కన్యారాశి అవుతుంది. ఈ కన్యారాశి వారికి ఈ జూలై మాసం అంతా కూడా అనుకూలంగా ఉందనే చెప్పవచ్చు. ఎందువలన అంటే విద్య యందు వాళ్ళకి అనుకూలత కలిగి స్థిరత్వము కలుగును. అదేవిధంగా ధనము కూడా అభివృద్ధి చెందేటటువంటి అవకాశము ఉన్నది. అలాగే కుటుంబం కూడా వృద్ధి చెందును. అను కుటుంబంలో మంచి స్నేహ సంబంధాలు పెరిగేటటువంటి అవకాశం ఉన్నది. అలాగే కొంత అగ్ని వలన కూడా కాస్త ప్రమాదం జరిగేటటువంటి అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్త వహించాలి. వృత్తి యందు అనుకూలతలు ఉండును, ధనలాభములు కలుగును. ఆప్త బంధువులకు కాస్త అనారోగ్య సమస్యలు రావచ్చును. అలాగే నూతన గృహములు కూడా వీరు ప్రారంభం చేసేటటువంటి అవకాశం ఉన్నది. తులారాశి. చిత్త మూడు నాలుగు పాదాలు, స్వాతి నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు తులారాశి అవుతుంది. ఈ తులారాశి వారికి ఈ జూలై మాసం అంతా కూడా ఏ ప్రయత్నం చేసినా అందులో జయము కలుగును. అలాగే ధనలాభం కూడా ఉండేటటువంటి అవకాశం, మాతృ సౌఖ్యము కలుగును. నీచ స్త్రీ సాంగత్యము వలన ధన నష్టములు కూడా కాస్త కలిగేటటువంటి అవకాశం ఉంది కాబట్టి దూరంగా ఉండటం చాలా వరకు మంచిది. అలాగే దురాలోచనలు మంచి అనుకూలతలు దురాలోచనలు విరమించితో మంచి ఆలోచనలు కలిగి ఉండాలి. దేహ జాడ్యము, మనస్తాపము కూడా కలిగేటటువంటి అవకాశం కొంత ఉన్నది. ప్రథమ సంతానమునకు కాస్త అనారోగ్య సమస్య వచ్చేటటువంటి అవకాశం ఉంది కాబట్టి ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించడం అవసరం. వృత్తి వ్యాపారముల యందు కూడా అనేక జాగ్రత్తలు వీరు తీసుకోవడం మంచిది. అలాగే ధనలాభము కూడా కొంత అభివృద్ధి చెందేటటువంటి అవకాశం ఉన్నది. వృశ్చిక రాశి. విశాఖ నాలుగో పాదము, అనురాధ నాలుగు పాదాలు, జ్యేష్ఠ నాలుగు పాదాలు వృశ్చిక రాశి అవుతుంది. ఈ రాశి వారికి ఈ జూలై మాసంలో ఏ ప్రయత్నం మొదలుపెట్టినా అందులో విఘ్నములు కలగకుండా మంచి అనుకూలత సంభవించును. అలాగే మార్గ మధ్యలో ప్రయాణమునకు కొంత ఆటంకములు కూడా కలిగేటటువంటి అవకాశం ఉంది. గృహమునందు సుఖప్రాప్తి కూడా సంభవించును. శుభకార్యాలు కూడా వీరు నిర్వహిస్తారు. అలాగే ఇప్పటి వరకు వసూలు కాని బాకీలు కూడా వసూలయ్యేటటువంటి విషయం కనబడుతున్నది. అలాగే వీళ్ళకి కొంత శారీరకంగా కాస్త అనారోగ్యము కలిగేటటువంటి అవకాశం ఉన్నది. బంధువుల వలన కూడా కాస్త నష్టం కలిగేటటువంటి అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్త వహించాలి. అలాగే ధనలాభం కూడా కొంత ఉండేటటువంటి అవకాశం, వ్యాపారముల యందు కూడా అభివృద్ధి కలిగి మంచి ఉన్నత స్థాయిలో ఉండేటటువంటి అవకాశం కనబడుతున్నది. ధనస్సు రాశి. మూల నాలుగు పాదాలు, పూర్వాషాఢ నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటో పాదము ధనస్సు రాశి అవుతుంది. ఈ ధనస్సు రాశి వారికి ఈ జూలై మాసంలో పుణ్యక్షేత్రాల సందర్శనం చేసుకునేటటువంటి అవకాశము ఉన్నది. అలాగే కుటుంబాల్లో మంచి శుభకార్యాలు కూడా నిర్వహించేటటువంటి అవకాశము, శుభములు కూడా ప్రారంభమగును, మనోవిచారము కూడా కాస్త దూరమగును. అదేవిధంగా వ్యాపారముల యందు వృత్తి యందు కూడా అనుకూల వాతావరణము ఉంటుంది. అలాగే నూతన వ్యాపారాలు కూడా వీళ్ళు ప్రారంభించేటటువంటి ఆలోచనలు చేస్తారు. అయితే నరదృష్టి కూడా కొంత ఉండేటటువంటి అవకాశం ఉన్నది కాబట్టి వాహన విషయంలో కూడా కాస్త వీరు జాగ్రత్తగా ఉండటం మంచిది. ఎక్కువగా వీరు దైవ దర్శనములు చేసుకోవటం వలన మంచి శుభ ఫలితాలు కలిగేటటువంటి అవకాశము ఉన్నది.
మకర రాశి ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాలు మకర రాశి అవుతుంది. ఈ రాశి వారికి ఈ జూలై మాసమునందు దాయాదుల వలన స్థిరా స్థిరాస్తులు లభించేటటువంటి అవకాశం ఉన్నది. అలాగే ధనంపరమైనటువంటి లాభం కూడా వీరికి సంభవించేటటువంటి అవకాశం, కుటుంబంలో కూడా సుఖ సంతోషాలు వృద్ధి చెందుతాయి. పుణ్యక్షేత్రాలు కూడా వీరు సందర్శన చేస్తారు. అలాగే కుటుంబం నందు కొంత ఆరోగ్య సమస్యలు వచ్చేటటువంటి అవకాశం ఉన్నప్పటికీ కూడా జాగ్రత్తలు తీసుకోవటం వలన కాస్త శుభ ఫలితం పొందవచ్చును. అదేవిధంగా వీళ్ళకి విద్యార్థులకి విద్యయందు అభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి కూడా కలుగును. తల్లికి కొంత అనారోగ్య సమస్యలు వచ్చేటటువంటి అవకాశం ఉంటాయి. అలాగే గృహ నిర్మాణాలు చేపడతారు. శుభకార్యాలు కూడా వీరు నిర్వహిస్తారు. భార్యాభర్తల మధ్య వైరములు కొంత ఉండేటటువంటి అవకాశం ఉన్నది కాబట్టి జాగ్రత్త వహించాలి. గృహమునందు కుటుంబ సమస్య కూడా నివారణ అయ్యేటటువంటి అవకాశం కనిపిస్తున్నది. కుంభరాశి ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం నాలుగు పాదాలు, పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాలు కుంభరాశి అవుతుంది. ఈ రాశి వారికి ఈ జూలై మాసంలో కుటుంబమునందు దాయాదుల వలన స్థిరాస్తి లభిస్తుంది. అలాగే ధన లాభం కూడా కలుగుతుంది. కుటుంబం కూడా వృద్ధి చెందేటటువంటి అనుకూలత కలుగుతుంది. అలాగే పుణ్యక్షేత్రాలు కూడా వీళ్ళు సందర్శన చేస్తారు. వాహన ప్రమాదములు త్రుటిలో తప్పిపోవును. అలాగే వృత్తి యందు అనుకూలత కూడా కలుగును. నూతన వ్యాపారములు కూడా వీరు ప్రారంభించెదరు. కొన్ని మార్లు మరో మనోవిచారములు కూడా కలిగేటటువంటి అవకాశం ఉన్నది కాబట్టి ఆరోగ్యమునందు జాగ్రత్త వహించాలి. దైవ ధ్యానం అనేది వీరు అలవాటు చేసుకోవటం చాలా మంచిది. భోగభాగ్యాలు, ధన లాభములు, సౌఖ్యములు కూడా ఈ మాసంలో వీరికి కలిగేటటువంటి అవకాశం ఉన్నది. మీనరాశి పూర్వభద్ర నాలుగో పాదము, ఉత్తరాభాద్ర నాలుగు పాదాలు, రేవతి నాలుగు పాదాలు మీనరాశి. ఈ రాశి వారికి ఈ జూలై మాసంలో కుటుంబం ఎందు కొంత కుటుంబంలో కొంత సంతోష వాతావరణం ఉండేటటువంటి అవకాశం, అలాగే సంతానం లేని వారికి సంతానం కూడా కలిగేటటువంటి అవకాశం ఉంటుంది. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి కూడా కలుగును. అదేవిధంగా నూతన గృహ నిర్మాణాలు కూడా వీళ్ళు ప్రారంభిస్తారు. చేస్తున్న వృత్తి పట్ల స్థిరత్వాన్ని కలిగి ఉంటారు. భార్యాభర్తల మధ్య కొంత మనస్పర్ధలు వచ్చేటటువంటి అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండటం మంచిది. అలాగే ఒక్కొక్కసారి వాహన విషయాల్లో కూడా జాగ్రత్త వహించడం చాలా మంచిది. వ్యాపారముల యందు కూడా కొంచెం సమస్యలు ఉండేటటువంటి అవకాశం ఉన్నప్పటికీ కూడా జాగ్రత్త వహించడం వలన మంచి ఫలితం పొందవచ్చు. అలాగే చోరుల వలన కూడా కొంత భయం అనేది ఉండేటటువంటి అవకాశం ఉన్నది కాబట్టి కొంత ధన నష్టం కూడా కలిగేటటువంటి అవకాశం ఉండి మానసిక ప్రశాంత మానసిక ప్రశాంతత కూడా కొంత లోపించేటటువంటి అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్త వహించడం చాలా మటుకు అవసరం.
ఈ విధంగా ద్వాదశ రాశుల వారికి జూలై మాసంలో ఒక్కొక్క రాశి వారి యొక్క ఫలితము ఎలా ఉంది అనేది మనం ఈ వీడియోలో తెలుసుకున్నాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.